తిరుమలలో Sarada Peetham నిర్మాణ పనులను పరిశీలించారు హిందూ సంస్థ ప్రతినిధులు. నిబంధనలకు విరుద్ధంగా Sarada Peetham భవన నిర్మాణం చేపడుతుందని వారు ఆరోపించారు. మఠాల పేరుతోటి తిరుమలలో కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, స్వరూపానంద స్వామికి సంబంధించిన అక్రమ కట్టడాలను బయటపెడతామని చెప్పారు. తిరుమలలోని ఉన్న మఠాల సమాచారాన్ని ఈవో దృష్టికి తీసుకువెళ్లి అక్రమ కట్టడాలు తొలగిస్తామని చెప్పారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకరోజే యాభై నాలుగు మందికి వీఐపీ దర్శనాలు ఎలా ఇస్తారంటూ ప్రశ్నించారు జనసేన నేత కిరణ్.
రోజు ఉదాహరణ చూపిస్తున్నా. పన్నెండు రెండు రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మామూలుగా ఆయన తక్కువ పెడతాడు లిస్టు చూపించాను, తక్కువ లిస్ట్ ఇది. నాలుగు తోమాల సేవ, విఐపి ప్రోటోకాల్ పది, నార్మల్ విఐపి బ్రేకులు నలభై ఎనిమిది, కళ్యాణాలు ఆరు. ఈయనది ఇంత ఉంటే ఇంకా మా అవ్వ రోజా వదిన ఉంటుంది, నారాయణ స్వామి మంత్రి ఎంత ఉంటుంది, వాళ్ళిద్దరు ఇప్పుడే ఉంటారు. ఈ మాడా వీధుల్లో వెంకటేశ్వర స్వామి తిరుగుతాడో తెలియదు కానీ వాళ్ళిద్దరు తిరుగుతాడు ఎప్పుడు సాల్వాలు కప్పుకొని. వాళ్ళిద్దరు లిస్టు బయట తీస్తాం. ఇదేంది ఇది? ఏదో బస్సులు వేసుకుని తిప్పినట్టు జనాల్ని. ఆయన బస్సులు వేసుకుని దొంగోట్లు వేయించడం కాదు.